హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Prashi Maa Realtors. అయితే వీడియో మొత్తం చూడండి. వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి. ఎందుకంటే మనం చాలా రీజనబుల్ ప్రైస్ అండ్ తక్కువ ప్రైస్లో ప్రాపర్టీస్ ఎక్కువ పోస్ట్ చేస్తుంటాం కనుక వీడియో అయితే మొత్తం చూడండి. ఇది చిన్న ఫ్యామిలీకి సెట్ అవుతుంది. మీకు ఆఫీస్కి కూడా సెట్ అవుతుంది. చిన్న ఫ్యామిలీకి, ఆఫీస్కి అయితే సెట్ అవుతుంది. చిన్న ఫ్యామిలీకి కేవలం 26 గజాలు ఉంటుంది. 26 గజాల్లో మనకు ఒక రూమ్ ఉంటుంది. కింద ఇక్కడ బయట కూడా ఒక టూ వీలర్ పార్కింగ్ పెట్టుకోవచ్చు. సో రూమ్ మనకి ఈ విధంగా ఉంటుంది. పైన ఫాల్ సీలింగ్ లైట్స్ ఇవన్నీ ఉన్నాయి. సో చూడండి, ఈ రూము ఈ విధంగా ఉంటుంది. దీని యొక్క ప్రైస్ కేవలం 8 లక్షలు మాత్రమే. హైదరాబాద్ సిటీలో చిన్న ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకు ఇదైతే ఉంది. ఇది మనకు బోడుప్పల్లో ఉంది. మీకు చూడండి, ఈ ఒక రూమ్ ఈ విధంగా ఉంటుంది మనకు. మీకు ఇందులో చిన్న ఫ్యామిలీ అయితే ఉండవచ్చు. సో ఆఫీస్ కూడా పెట్టుకోవచ్చు మీరు. మంచి ప్రైమరీ అంటే మీకు దగ్గరలో ఉంటుంది, ఉప్పల్ మెట్రోకి దగ్గర ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు సంపు, నల్ల కనెక్షన్ ఉంది. సో ఇది బాత్రూమ్ కూడా మీకు మరీ బాగానే ఉంది. బాత్రూమ్ కూడా స్పేసియస్గా ఉంది. చూడండి, పైన కూడా వాటర్ ట్యాంక్ కూడా ఒకటి ఉంది. సో ఎక్స్ట్రా ఇది 26 గజాలు, వెస్ట్ ఫేస్ ప్రాపర్టీ, ముందు 30 ఫీట్ రోడ్డు. రేట్ వచ్చేసి 8 లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. కింద మన మొబైల్ నెంబర్ ఉంటుంది. ఇది ప్రాపర్టీ. సో ఇది 8 lakhs property, 26 గజాలు, వెస్ట్ ఫేస్ ముందు. సో ఒకసారి చూడండి ఇది.